Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hi everyone, ఈ వీడియోలో సంక్రాంతి ముగ్గులు, భోగిపళ్ళ డెకరేషన్ గురించి ఉంటుందండి. ఇవైతే పెయింట్తో వేశానండి. ఇవి న్యూ ఇయర్కి వేశాను. అప్పుడు జనవరి 2న ఆద్య బర్త్డే కాబట్టి అప్పుడు కొన్ని ముగ్గులు వేశాను. కొన్ని అయితే కలర్ చాక్ పీస్తో వేశాను. అలా అయితే 2-3 డేస్ ఉంటాయి, ఎవరు తొక్కినా పోవు. కలర్ చాక్ పీస్తో వేసినప్పుడు చాక్ పీస్ని వాటర్లో తడిపి వేస్తే చాలా ఎక్కువ రోజులు ఉంటాయి కదండి. అందులోనూ ఆద్య బర్త్డే కూడా 2nd అవ్వటం వల్ల కలర్స్తో కాకుండా చాక్ పీస్తో వేసా. చూడటానికి కూడా బాగుంటుంది కదండి. ఇవి వైట్ పెయింట్తో వేసినప్పుడు చాలా టైం పట్టిందండి. పెయింట్తో అయితే నేను ఇదే ఫస్ట్ టైం వల్ల నాకు అలా అనిపించిందో ఏమో తెలియదు కానీ చాలా టైం అయితే తీసుకుందండి దీనికి. నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక సంక్రాంతి ముగ్గులండి. ఇవి భోగికి ముందే వేసేసానండి. ఎందుకంటే అప్పుడు నేను మా అమ్మగారింటికి వెళ్ళాలి కాబట్టి ముందుగానే వేసేసుకున్నాను. వీటిపైన మాత్రం కలర్సే వేసానండి. కాకపోతే వీటిని కలర్స్ అనే కన్నా వాటర్ కలర్స్ అనుకోవచ్చేమో. నేనైతే కలర్స్తో వేస్తే ఒక రోజులో పోతాయని చెప్పి నేను వాటర్లో కలర్ కలిపి వేసానండి. నేను ముందే డిజైన్ వేసుకున్నాక కలర్స్ వాటర్లో కలుపుకుని పక్కన పెట్టుకుని ఒక క్లాత్ పొడవుగా తీసుకుని దాన్ని రౌండ్గా పొడవుగా వచ్చేలా చుట్టుకుని ఆ కలర్ వాటర్లో ముంచి వేసానండి. తర్వాత కలర్ వేయడం అయిపోయాక డిజైన్ పైన వైట్ చాక్ పీస్తో వేస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇలా అయితే మనం తుడిచినా చెరిగిపోదు, మళ్ళీ కడిగేంత వరకు అది పోదండి. అదే కలర్స్తో వేయాలంటే మనకి చాలా టైం పడుతుంది. ఇలా అయితే చాలా ఈజీగా అయిపోయిందండి నాకైతే. నా చెయ్యి ఇలా అయ్యిందేంటని చూసుకున్నానండి. నేనైతే ఇలా ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎలా ఉన్నాయో చెప్పండి. మీలో కొంతమందికి తెలిసే ఉండుంటుంది, కానీ ఒకవేళ తెలియని వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఇది నా ఫీలింగ్ అయితే చెప్పానండి. మీరు కూడా ఇలా వాటర్ కలర్ వేస్తే మీకేమనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చి ఆద్యకి భోగిపళ్ళు పోయడానికి చేసిన డెకరేషన్ అండి ఇది. ఈ డెకరేషన్ చాలా సింపుల్గా తొందరగా అయిపోయిందండి. ఈ డెకరేషన్ చేయాలనుకున్నప్పుడే ముందే నేను గాలిపటాలు, చెరుకు గడలు, భోగిమంట, అక్కడ ఉన్నది చూడండి కుండ, ఇవన్నీ కూడా ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి. అవి కూడా శుభలేఖలను తీసుకుని వాటిని కట్ చేసి వాటిపై కలర్స్ పేపర్స్ పెట్టి అంటించానండి. అన్నీ కూడా శుభలేఖలు కలర్స్ పేపర్స్తోనే అవన్నీ చేస్తానండి.
బ్యాక్గ్రౌండ్ కోసం ఒక క్లాత్ కట్టాలి కాబట్టి నేనైతే ఒక ఫ్లెక్సీని తీసుకున్నానండి. ముందు రోజే ఆ ఫ్లెక్సీని అక్కడ సెట్ చేయించేసుకుని భోగి రోజున డెకరేషన్ అనేది స్టార్ట్ చేశానండి. నేను కలర్స్ పేపర్స్తో చేసుకున్నాను కాబట్టి వెనకాల వైట్ అయితే బాగుంటుందని వెనకాల వైట్ సెట్ చేసుకున్నానండి. దానిపైన చేసిన గాలిపటాలు, చెరుకు గడలు, భోగి మంట ఇవన్నీ కూడా ఒక 2 in 1 tape తీసుకుని దాని మధ్యకు వచ్చేలా పెట్టేశానండి. తర్వాత అటువైపు ఇటువైపు కూడా పూలదండలు పెట్టేశానండి. ఆ పూలదండలు కూడా గుచ్చినవి తెప్పించేయడం వల్ల ఇంకా చాలా తొందరగా అయిపోయిందండి. తర్వాత పైన ఒక తాడు కట్టి పెద్ద సైజు మామిడాకులు తీసుకుని ఒకదాని తర్వాత ఒకటి వరుసగా పెట్టిన తర్వాత దానిపైన నేను భోగి శుభాకాంక్షలు అని చెప్పి రాశాను. వీడియోలో అంత నీట్గా కనిపిస్తుందో లేదో కానీ నేనైతే అక్కడ రాశానండి. ఆ మామిడాకులు పెట్టిన తర్వాతే నాకైతే బాగున్నట్టు అనిపించింది. వెనకాల చేసిన డెకరేషన్కి అయితే ఓన్లీ కలర్స్ పేపర్స్కి మాత్రమే 10 రూపీస్ అయ్యిందండి, అంతకుమించి ఏం లేదు. కింద దానికి పువ్వులు కావాలి కాబట్టి పువ్వులకి మాత్రం 400 రూపీస్ అయ్యింది. కింద క్లాత్ వేసుకుని చుట్టూ పూలదండలు అలా పెట్టేసుకుని ఆ చామంతి రేఖలు తీసుకుని అలా నీట్గా సెట్ చేసేసుకున్నానండి, అంతే. పక్కనే దేవుణ్ణి కూడా పెట్టానండి, అది వీడియోలో మిస్ అయ్యింది, అందుకే పక్కన ఫోటో యాడ్ చేసాను చూడండి. అలా నీట్గా సర్దుకుని అటు పక్కకి పెట్టానండి దేవుణ్ణి. ఎలా ఉందో చెప్పండి. భోగిపళ్ళు ఎందుకు పోస్తారంటే పూర్వం వనంలో నారాయణులు తపస్సు చేసుకుంటున్నారంట. ఆ సమయంలో వాళ్ళకి ఆకలి వేస్తే రేగి చెట్ల దగ్గరికి వెళ్ళి పండ్లను కోసుకొని తిన్నారంట. అందుకే రేగిపండు శ్రేష్టమైనదని చెబుతారు. అంతేకాకుండా ఇది సూర్యుడికి కూడా ఇష్టమైన ఫలం. సూర్యుడు రంగు రూపు ఉన్న ఈ రేగి పండ్లను పిల్లల తలపైన పోస్తే ఆరోగ్య ప్రదాతలు అవుతారని, సూర్యుని ఆశీర్వాదం లభిస్తుందని ఒక నమ్మకం. అందుకే భోగి రోజు 5-6 ఏళ్ల పిల్లల తలపైన రేగిపళ్ళు, డబ్బులు, పువ్వులు పోస్తారు. అలా చేస్తే వాళ్ళు దీర్ఘాయుష్యులవుతారని విశ్వాసం. ఇది ఎక్కడో చదివింది చెప్పానండి. ఇలా ఆద్యాకి భోగిపళ్ళ ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి. ఇది భోగిపళ్ళు పోయడానికి వచ్చిన పెద్దవాళ్ళకి తాంబూలం బుట్టలో పెట్టి ఇచ్చామండి. పిల్లలకైతే చాక్లెట్స్, బిస్కెట్స్ ప్యాక్ చేసి ఇచ్చామండి. ఇలా ఆద్యాకి భోగిపళ్ళ ఫంక్షన్ కంప్లీట్ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.